Audio Jungle.
BR9 TV news ఛానల్కి స్వాగతం. మన రాత్రి మరణించిన మాజీ ప్రధాని డాక్టర్ మన్మోహన్ సింగ్ గారి సంతాప సభను ఈరోజు హనుమాన్ జంక్షన్లో జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు గొల్లుకృష్ణ గారి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమం అన్ని పార్టీల సమన్వయంతో ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్య అతిథిగా గౌరవనీయులు శ్రీ దుత్తా రామచంద్రరావు హాజరయ్యారు. సీనియర్ నాయకులు సెలమలశెట్టి రమేష్, చింతలప్పారావు, ఏగిరెడ్డి బాలాజీ, దయాల్ రాజేశ్వరరావు, జాతీయ ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీత కోటేశ్వరరావు, ముస్తఫా మండల అధ్యక్షులు కమ్యూనిస్ట్ నాయకులు అబ్దుల్ బారీ, జిల్లా మహిళా అధ్యక్షులు శ్రీమతి ఝాన్సీ రాణి, మచిలీపట్నం పార్లమెంట్ మైనార్టీ సెల్ అధ్యక్షులు షేక్ జాన్ బాషా, జిల్లా జనరల్ సెక్రటరీ నండూరి శ్రీనివాసరావు, బాపులపాడు మండల కార్యకర్తలు అల్లా సాంబశివరావు, గన్నవరం 4 మండల కార్యకర్తలు రౌతు రాంబాబు మరియు పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
చేసుకుంటున్నాను. ఈరోజు మన డాక్టర్ మన్మోహన్ సింగ్ గారి సంతాప సభ చేసిన మీ అందరికీ ధన్యవాదాలు. అదేవిధంగా ఈయన ప్రధానిగా చేసినప్పుడు మనకి ఆర్థిక సంస్కరణలు ఎన్నో మన ఇండియా కోసం, మన భారతదేశం కోసం ఎంతో శ్రమించి మన దేశాన్ని ఎంతో ముందుగా నడిపించినటువంటి డాక్టర్ మన్మోహన్ సింగ్ గారికి మా హృదయపూర్వక ఘన నివాళులు అర్పించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.